దేవుని పరిశుద్ధ నామములో మీకు హృదయపూర్వక వందనాలు తెలియజేస్తుంటున్నాం. ఎలా ఉన్నారు? బాగున్నారు కదా? ప్రభు మహాకృప చేత అనునిత్యము మీ యోగక్షేమాల కొరకై ప్రభు సన్నిధిలో ప్రార్థన చేస్తూ ఉంటున్నాం. మరి మీ ప్రార్థన రిక్వెస్ట్లు మాతో పంచుకొనండి. అందులో నుంచి విడుదల పొందాలని ప్రేమతో మనవి చేస్తుంటున్నాం. నేటి దిన వాక్యమును చదువుకుందాం. నేను బ్రతుకు దినములన్నిటను నా వెంట కృపాక్షేమములే వచ్చును. నేను అదిగో చిరకాలము దేవుని యొక్క మందిరములో నివాసము చేయుదును అని దావీదు తీర్మానం చేసుకుంటున్న విధానాన్ని ఇక్కడ మనం చూస్తున్నాం. కీర్తన 23:6 వచనాన్ని మనం చూస్తున్నాం. నేను బ్రతుకు దినములన్నిట నా వెంట కృపా క్షేమములే పరిగెడుతూ వస్తుంటాయి. ఎందుకనగా నేను ప్రభు వెనకాల నేను ప్రయాణం చేస్తున్నాను, నా వెనకాల కృపాక్షేమములు వస్తాయని దావీదు పలుకుతూ ఉంటుండగా, వాక్యం వింటున్న నా సహోదరి సహోదరుడా, మనము కూడా ప్రభు వెనకాల ప్రయాణం చేద్దాం. ప్రభు మందిరములో చిరకాలము నివాసం చేద్దాం. అనగా ఆయనతో సహవాసం కలిగి ఉందాం. దేవుడిచ్చే కృపాక్షేమములు దావీదు వెంట ఎలాగ వెళ్ళావు, మన వెంట కూడా దేవుని కృపా క్షేమములు మన వెంట వస్తూ ఉంటాయి. ప్రార్థన. జీవం కలిగిన మా తండ్రి, స్తోత్రములు చెల్లిస్తున్నాం. దావీదు చక్కటి తీర్మానం చేసుకున్నాడు. నేను నా బ్రతుకు కాలం అంతట్లో ప్రభు వెనకాల నేను ప్రయాణం చేస్తాను. నా బ్రతుకు కాలం అంతట్లో నా దేవుని మందిరములో నేను నివాసం చేస్తాను, సహవాసం చేస్తాను అని అతడు తీర్మానం చేసుకున్నాడు. ఆ రకంగా అతని వెనకాల మీ కృపాక్షేమములు వస్తున్నట్టుగా మేము చూస్తున్నాం ప్రభా. అలాగైతే ఈ సమయంలో నీ వాక్యం వింటున్న నీ బిడ్డల్లో కూడా నీ కృపాక్షేమములు వారి వెంట వెలునట్లు సహాయం చూపండి. వారు కూడా దావీదు వలె అదిగో మీ వెంట మీ వెనకాల వారు ప్రయాణం చేయనట్లు, మిమ్మను హానుకొని హత్తుకొని జీవించినట్లు, చిరకాలము మీతో సహవాసం కలిగి మందిరములో నివాసం చేయనట్లు మీ కృపను కనపరచండి. మీ దయను కనపరిచి కృపాక్షేమములు వారి వెంట మీరు అనుగ్రహించి నిండైన దీవెనలతో, ఆశీర్వాదాలతో, శాంతి సమాధానాలతో మీరు నింపండి. యెహోవా నా కాపరి, నాకు లేమి కలగదు అంటున్నాడు దావీదు. అవును ప్రభువా, నీ బిడ్డలు నిన్ను కాపరిగా చేసుకొని వారికి ఏ లేమి లేకుండా మీరు దీవించండి, ఆశీర్వదించమని అడుగుతున్నాం ప్రభువా, కార్యించండి. ఈ సమయంలో మరి ఇంకెవరైనా అనారోగ్య పరిస్థితులు ఉంటే ముట్టండి అయ్యా, ఆరోగ్యాన్ని కలిగించండి. వృద్ధాప్యంలో ఉన్న వారిని జ్ఞాపకం చేసుకోండి, తగిన శక్తిని బలమును దయచేయండి. అదిగో నైనా మరి చదువుకుంటున్న బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాం. ఎగ్జామ్ల కొరకు ఎవరైనా ప్రిపేర్ అవుతుంటే మంచి జ్ఞానం చేత ఎగ్జామ్ రాసి పాస్ అయినట్లు సహాయం చూపండి. ఏమన్నా సోదరులు చదివిన చదువులకు తగ్గట్టుగా చక్కటి ఉద్యోగాలు గవర్నమెంట్ అయినా ప్రైవేట్ అయినా వారికి అనుగ్రహించమని అడుగుతున్నాం. అలాగనే వివాహం కొరకు ఎదురు చూస్తున్న ఏమైనా బిడ్డలకు చక్కటి ఆత్మీయ కుటుంబాలు వారికి అనుగ్రహించండి. ఎన్నో ఏళ్ళు గడుస్తున్నా మరి సంతానం లేక బాధపడుతున్న బిడ్డలున్నారు. సంతాన ఫలమునిచ్చి మహిమ పొందమని ప్రార్థిస్తున్నాను. శాంతి, సమాధానం, నెమ్మది లేక ఉంటున్న నీ బిడ్డలను జ్ఞాపకం చేసుకొని శాంతియు సమాధానం నెమ్మది వారు పొందినట్లు కార్యించారు. మొదటి తిమోతి 2వ అధ్యాయము 1-3 వచనాల ప్రకారం అయ్యా మరి అదిగో సుఖముగాను నెమ్మదిగాను బ్రతుకు నిమిత్తమై రాజుల కొరకు, అధికారుల కొరకు, మనుషులందరి కొరకు ప్రార్థన చేయవలెను. ఇది మంచిది, మన రక్షకుడైన దేవుని దృష్టికి అనుకూలమునై ఉన్నదని ఆనాడు పౌలు గారు తిమోతికి తెలియజేశాడు. నేడు పరిశుద్ధాత్మ దేవుడా, మాతో మీరు మాట్లాడుతున్నందుకే స్తోత్రాలు. ఈ భూమి మీద ఉన్నంత కాలం మేము కూడా సుఖముగా నెమ్మదిగా బ్రతుకున్నట్లు, నీ బిడ్డలు నెమ్మదిగా సుఖంగా బ్రతుకున్నట్లు, రాజుల కొరకు, అధికారుల కొరకు, మనుషులందరి యోగక్షేమాల కొరకు నీ బిడ్డలు ప్రార్థించి మీరిచ్చే సుఖమును, నెమ్మదిని, ఆశీర్వాదం పొందుకోవటానికి కృపగించమని యేసు ప్రభు శక్తి కలిగిన నామములో ప్రార్థన చేసి బతిమాలి వేడుకొనుచుంటున్నాము తండ్రి. ఆమేన్. Thank you. God bless you.